నల్గొండ జిల్లా అదేవిధంగా సూర్యాపేట ఖమ్మం కూడా ఇక్కడి నుంచి వెళ్తున్నాను సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు శివమల్ల మండలంలో కంపాడు ఒక గ్రామంలో ఇక్కడ ఐకేపీ సెంటర్ అని బోర్డు పెట్టారు కానీ ఐకేపీ సెంటర్ ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు కనీసం నల్గొండ జిల్లాలో రెండు మూడు సెంటర్స్లో ఉన్నాయి మేము భయం అక్కడికి అక్కడ పిఏసీ సెంటర్ ఒకటి ఐకేపి సెంటర్ ఒకటి ఇక్కడ అసలు ఐకేపీ సంబంధించిన ఎటువంటి ఒక వసతులు లేవు ఇక్కడ ఇక్కడ ఏవైతే సిబ్బందిని ఉంటారో ఏవైతే పని చేయాలి ఇక్కడ వాళ్ళ కాంటా పెట్టడం అయితే ఏంది వాళ్ళని ఈ యొక్క ధాన్యం కొనుగోలు ఏంది ఇవన్నీ కూడా ఇవి చేయాల్సినటువంటి ఒక ఏదైతే ఫెసిలిటీ అయితే రైతులకు ఇక్కడ ఇవ్వలేదు రోడ్ల మీద దాని నా ఎండబెట్టి వాహనాలతోనే అది మళ్ళీ తెలిసి మొక్కలు ఇంతకుముందు చూసా మనం మనుకలు వచ్చినాయి దానికన్ని మరొకలు వచ్చి వాసన కొట్టి కొనేటటువంటి ఒక పరిస్థితి కూడా లేదు మేము ఇంత ముందు చేసిన ప్రభుత్వం డిమాండ్ చేస్తాను మీరు గతంలో చెప్పారు ప్రభుత్వం ఎలక్షన్స్లో ఏ రకమైన ఏ ఎట్లా ఉన్నా ధాన్యం మేము కొంటామని చెప్పేసి ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వలేదు ఏ రూపంలో కూడా మీరు ధాన్యం కొంటామంటే ఇప్పుడు ఈ రకమైన మాస్టర్ మాయిస్టర్ లేదని రైస్ మిల్లర్స్ దగ్గర వాళ్ళు కొనట్లేదు మాయిస్తర్ ఎక్కువైందని చెప్పేసి మాయిస్టర్ అట్లా కొన్నా కూడా తర్వాత మాయిస్తర్ ఎండిపోయిన తర్వాత వేట్ తగ్గిందని చెప్పేసి వాళ్ళని ఇచ్చేస్తూ ఉన్నారు కాబట్టి ఏదైతే పట్టాలు అవసరమో ఏదైతే రైతులకు అటువంటి వసతులు ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది మీకు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ఒక దానేమి ఏ రూపంలో ఉన్నా అది కొనాల్సి ఉందే ఎంఎస్పిలు ఏ రేట్ అయితే ఫిక్స్ చేసిందో ఆ ఎంఎస్పి రేట్ కొనాల్సి ఉందే రైస్ మిల్లర్స్కు మీరు డైరెక్షన్ కూడా ఇవ్వాల్సి ఉందే ఈరోజు మొత్తం కూడా పంట కూడా చూస్తూ ఉన్నాం ఇక్కడ ఇంకా రైతులు ఇంకా కొన్ని ఇంకా ఇంకా సగం పంటలు కోయాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు కేవలం సగం పంటలు మాత్రమే రమ్మడానికి తీసుకువచ్చారు అది కూడా కొనేటటువంటి ఒక పరిస్థితి కనబడలేదు మనకు కాబట్టి రైతులకు వచ్చినటువంటి అవుతుంది ఈ రెండు మూడు రోజులు వానలు పెద్ద వానలతో వాటిలో రైతులను కాపాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది ఈ ధాన్యం అంతా కూడా ఈ రూపంలో ఆ రూపంలో ఎంఎస్పీ దగ్గర కొనాల్సిందిగా అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ మీద డిమాండ్ చేస్తా